హలో అందరికీ నమస్కారం అండి. Welcome to my channel Vishnu Sony. నేను మీ సోనియా. నేను మీకు ఈరోజు అయితే టీ ఎలా పెట్టాలో చూపిస్తానండి. ఏంటి టీకి కూడా వీడియో చేయాలా అని అనుకుంటారేమో, అలా అనుకుంటే మాత్రం చాలా తప్పండి. టీ పెట్టడంలో కూడా కొన్ని విధానాలు ఉన్నాయండి, చూసేయండి. ముందుగా మీరు టీ పెట్టాలనుకుంటున్న గిన్నె తీసుకోండి. తర్వాత అందులోకి పావు గ్లాస్ దాకా వాటర్ యాడ్ చేయండి. నేనైతే ఇక్కడ ఇద్దరికి ప్రిపేర్ చేయబోతున్నాను. పావు కప్పు వాటర్ యాడ్ చేసిన తర్వాత ఒక రెండు స్పూన్ల దాకా టీ పౌడర్ వేయండి. తర్వాత మూడు స్పూన్ల నర దాకా చక్కెరనైతే వేయండి. ఇదైతే కరెక్ట్గా సరిపోతుందండి చక్కెర కొలత. వేసి ఒకసారి బాగా మరగనివ్వండి. మరిగిన తర్వాత ఇదిగోండి ఇలాగ మరిగిన తర్వాత దంచి పెట్టుకున్న అల్లం అయితే వేయండి. అల్లం లేకపోతే స్కిప్ చేసేయండి. తర్వాత రెండు గ్లాసుల దాకా చిక్కటి పాలైతే వేసుకోండి. ఇందులో నేనైతే రెడ్ లేబుల్ టీ పౌడర్ వాడతానండి, లేదంటే చక్కెర గోల్డ్ అయినా వాడతాను. టీ పొడిలోనే నేనైతే ఇలాచీలు అయితే దంచి పొడి చేసి వేసి పెట్టుకుంటాను ఒకేసారి. ఇలా పాలనైతే యాడ్ చేసుకోవాలి. రెండు గ్లాసుల పాలు యాడ్ చేసుకున్న తర్వాత దీన్ని అయితే ఒకసారి మంచిగా పాలు ఇంకా చాకుపత్త అయితే కలిసేటట్టుగా ఒక స్పూన్ తీసుకొని మనమైతే మంచిగా కలుపుకోవాలి. దీన్ని అయితే ఇదిగో నేను చూపిస్తున్న విధంగా ఇలా కలుపుకోవాలి. కలుపుకొని స్పూన్ అయితే ఇందులోనే వేసి పెట్టుకోవాలి. ఎందుకంటే మనకి టీ అయితే పొంగుతుంది కదా చిన్న గిన్నెలో పెడితే, అలా కాకుండా ఉండడానికి ఏం చేయాలంటే మనం ఇలా స్పూన్ పెట్టుకొని అలాగే ఉంచేసేయాలి దాన్ని. నేనైతే పొంగేటప్పుడు కూడా మీకైతే చూపిస్తున్నాను చూడండి. ఇదిగోండి పొంగడం స్టార్ట్ అయింది టీ అయితే. చూడమనండి మళ్ళీ లోపలికే వెళ్ళిపోతుంది. ఇలాగ టీని అయితే బాగా మసలనివ్వాలండి. ఒక ఫైవ్ మినిట్స్ దాకైనా టీ అనేది మరగాలి. టీ మరుగుతేనే టీ టేస్ట్ అనేది అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు ఇలాగ టీని బాగా మసలనిచ్చి ఒకసారి తాగి చూడండి. మళ్ళీ మళ్ళీ టీ అయితే ఒకవేళ పెడితే ఇలాగే పెడతారు. ఈ టిప్స్ అయితే పాటించండి. ఇదిగోండి టీ అయితే నాకైతే రెడీ అయింది. ఇదిగోండి మసిలి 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 ఎంత తక్కువ క్వాంటిటీ అయిందో ఒకసారి మీరే చూడండి. ఎంతో టేస్టీగా మళ్ళీ మళ్ళీ తాగాలనిపించేటట్టుగా ఇలాగ ఒకసారి అయితే ట్రై చేస్తూ చూడండి. టీ అనేది హెల్త్కి అయితే మంచిదైతే కాదండి. కాకపోతే మార్నింగ్ టైం అయినా లేదంటే ఈవినింగ్ టైం అయినా తాగుతాను నేనైతే.
ఇలా కానీ టీ పెట్టి ఇచ్చామనుకోండి, ఒక పూట తాగే వాళ్ళు ఇంకో పూట కూడా టీ అయితే అలవాటు చేసుకుంటారండి. నా వీడియోనైతే ఎవరైతే చూస్తున్నారో, ఇంకా నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ అయితే చేసుకుని వాళ్ళు ఉంటే ప్లీజ్ నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, నా వీడియోకి లైక్ చేయండి అండ్ నా వీడియోలను అయితే మరికొందరికి షేర్ చేయండి. ఈ వీడియో అయితే టీ లవర్స్కి అయితే యూస్ఫుల్ అయితే అవుతుందని నేనైతే అనుకుంటున్నాను. మళ్ళీ ఇంకొక ఇంట్రెస్టింగ్ వీడియోతో, టిప్స్తో మీ ముందుకు వస్తాను. Bye bye.